ఆ వ్యక్తి చాలా కోటీశ్వరుడు. చిన్నప్పటి నుంచి చాలా గారాబంగా సుకుమారంగా పెరిగాడు. అతనికి ఒక భార్య, ఆమెకు ఒక ఆశ. ఏంటా ఆశ? నా భర్తకి మంచిగా వంట చేసి పెట్టి, ఏమే ఇవాళ వంట సూపర్ చేశావే అని తన భర్త చేత పొగిడించుకోవాలనేది ఆమె ఆశ. అయితే ఈ కోటీశ్వరుడికి ఈ భార్య రోజు రుచికరమైన వంటలు వండి పెడుతూ ఉంటే ఈ వ్యక్తి అంటాడు, ఒసేయ్ ఈరోజు ఈ కూరలో ఉప్పు లేదు, ఈరోజు ఈ కూరలో కారం లేదు, అసలు ఇవాళ వంటే బాగోలేదు అని చెప్పి రోజు వంకలు పెడుతూ ఉన్నాడు. ఆ భార్యకి చింతా బాధ, అసలు నా చేతి వంట నా భర్తకి ఎప్పుడు నచ్చుద్ది, ఒక్క రోజైనా వంట బాగా చేశావని చెప్పి నన్ను అనడేంటి అని చెప్పి ఆమె బాధపడుతూ ఉంది. ఒకరోజు ఈ కోటీశ్వరుడి పరిస్థితి తారుమారైపోయింది. అమీర్ కాస్త గరీబ్ అయిపోయాడు, ఆస్తంతా పోయింది, అనుకోకుండా పేదవాడు అయిపోయాడు. ఎంత పేదవాడో తెలుసా? ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి రోజంతా కష్టపడితే కానీ కడుపు నిండినంత పేదవాడు అయిపోయాడు. పాపం ఒకరోజు ఈ వ్యక్తి కుటుంబాన్ని పోషించడం కోసం బయటికి వెళ్ళి రోజంతా కష్టపడి సాయంత్రం బాగా అలసిపోయి ఇంటికి వచ్చాడు. ఆ భార్య ఏం చేసింది? అయ్యో నా భర్త రోజంతా చాలా కష్టపడ్డాడని చెప్పి ఆమె వేడి వేడి అన్నము రోట్లో నూరిన పచ్చడి వేసి పెడితే ఆ పచ్చడితో ఈ వ్యక్తి అన్నం తింటూ తింటూ భార్య ముఖం చూసి అంటాడంట, ఓసే పచ్చడెంత బాగా చేశావే. ఒక్కసారిగా ఆ మాట వినగానే పెళ్ళం నోరెళ్ళబెట్టిందంట. ఇదేంట్రా నాయనా, ఇన్ని రోజుల నుంచి ఇంత రుచికరమైన వంటలు వండి పెడితే ఏ రోజు నీ పాపిష్టి నోటితో బాగుందని అనలేదు, ఆఖరికి నీ ముఖానికి, మీకు బాగా ప్రాక్టీస్ అనుకుంటా, ఆఖరికి నీ ముఖానికి పచ్చడి మెతుకులు నచ్చాయా అని. What is the moral of the story? ఈ కథలో ఉన్న నీతి ఏంటి? కోట్ల ఆస్తి ఉన్నప్పుడు అతనికి దేని విలువ కూడా తెలియలేదు. ఎప్పుడైతే ఆస్తి అంతా పోయి సుఖంలోంచి శ్రమలోకి వచ్చాడో అప్పుడు ఆ వ్యక్తికి జీవితం విలువ, భార్య విలువ, తిండి విలువ తెలిసొచ్చాయి. అందుకే అంటాను ఆత్మీయులారా, ఇక్కడ కూర్చున్న మీలో ఎవరైనా యేసయ్యా నా జీవితంలోనికి కష్టాల్ని శ్రమల్ని రానివ్వకండి అని ప్రార్థన చేయకండి. అలాంటి ప్రార్థనలు యేసయ్య ఆలకించడు. ఎందుకో తెలుసా? శ్రమలే లేకపోతే మనం దేవుణ్ణే మర్చిపోతాం. నీ జీవితంలో నా జీవితంలో ఏదో ఒక ముళ్ళు ఉండాలి. ముళ్ళు లేకపోతే మన కళ్ళు ఏమవుతాయి? నెత్తికెక్కిపోతాయి.